Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బోటి ఫ్రై. మన సబ్స్క్రైబర్ అడిగారు, అన్న బోటి ఫ్రై చేయని. వాళ్ళ కోరిక మేరకు ఈరోజు బోటి ఫ్రై చేశాను. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిరిపోయే టేస్ట్తో ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా 1 కేజీ బోటి తీసుకొని వాటిని ఒక 2-3 సార్లు హాట్ వాటర్తో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పసుపు, సాల్ట్ వేసి ఒక 20-30 నిమిషాలు నానబెట్టేయాలి. తర్వాత తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం కడిగి పెట్టుకున్న బోటి తీసుకొని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం దీన్ని 6-7 విజిల్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనం కుక్కరు మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మనకు ఒక 5-6 విజిల్ వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇవైతే మనకైతే బాగా ఉడికిపోయినాయి. మేమైతే ఒక 7-8 విజిల్ వరకు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇట్లా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఒక నిమిషం పాటు కొంచెం వేడయ్యాక తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు 2 వేసుకోవాలి. తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక 3 మిర్చీలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై చేసుకోవాలి, కొంచెం దోరగా అయ్యేంత వరకు. మళ్ళీ ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇలా కొంచెం కలుపుకోవాలి. తర్వాత మనం ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిలో ఉండే పచ్చివాసన అంతా పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన అంతా పోయే తర్వాత మనం ఇలా బాగా కడిగి పెట్టుకున్న, కుక్ చేసుకుని పెట్టుకున్న బోటిని దీనిలో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కింద వరకు పై వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అర్ధ స్పూను పసుపు, ఒక స్పూను కారపొడి, ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ అంత జీలకర్ర పొడి చల్లుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంత మిరియాల పొడి, ఒక అర్ధ స్పూన్ అంత గరం మసాలా, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఇవి వచ్చి బాగా మాడిపోతాయి కాబట్టి మనము లో ఫ్లేమ్లోనే వేసుకోవాలి. వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమి యాడ్ చేయకండి. ఇక మనకైతే బోటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాని మీద కొత్తిమీర చల్లుకొని ఇక వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, పుల్కాల్లో కానీ సూపర్గా ఉంటుంది. రుచి అయితే అదిరిపోతుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన మెథడ్తోనే ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.